అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారండి అందరూ? నేను కూడా చాలా బాగున్నాను. మీరు కూడా ఇంకా బాగుండాలని కోరుకుంటూ ముందుగా మన ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ ఇయర్ అందరూ హ్యాపీగా, హెల్తీగా, సేఫ్గా ఉండాలని కోరుకుంటూ మరొకసారి మన ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. ఇంక ఇవాళైతే మామూలుగానే గుమ్మం చిమ్మేసి ముగ్గు అది పెట్టుకుందామని చెప్పేసి కొంచెం పొద్దున్నే లెగిసాను. ఎందుకంటే నేను చాలా స్లోగా ముగ్గు అనేది పెడతాను, అలా అలా తెల్లవారిపోతుంది. ఇంకా చాలా సింపుల్గా ఫస్ట్ అయితే బజార్ అంతా చిమ్మేసిన తర్వాత వాకిలి కడిగేసుకొని ఇంక ముగ్గు అయితే పెట్టుకుంటాను. అలా అలా పెట్టుకునే ముగ్గులైనా ఈ మధ్య పర్లేదండి, చాలా వరకు నేను ముగ్గులు అనేవి ఇంప్రూవ్ చేసుకుంటున్నా, పర్వాలేదు బాగానే వేస్తున్నాను అనిపించింది. ఇంకా పసుపు కుంకుమ అయితే వేసానండి. కలర్స్ అయితే ఏమి వేయలేదు. కలర్స్ వేస్తూ కూర్చుంటే చాలా లేట్ అయిపోతుంది, ఇంట్లో పని అంతా, ఇంకా దేవుడికి కూడా లేట్ అయిపోతుంది అని చెప్పేసి ఇదిగోండి ఈ విధంగా ముగ్గు అయితే వేశాను. చాలా బాగుంది కదా, నాకు కూడా చాలా బాగా నచ్చింది. ఇంక ఇవాళ అయితే ఈ చిన్న ముగ్గుతోటి కంప్లీట్ చేసుకొని లోపలికి వెళ్ళిపోయి ఇంక ఇంట్లో మామూలుగా రెగ్యులర్గా ఉండే పనులే కదా, ఇల్లు చిమ్మటము, తుడవటము, దేవుడి పని అవన్నీ ఉంటాయి కదా. ఈ మధ్య అందులో నేను ఇంటి క్లీనింగ్ పెట్టుకొని వీడియోస్ పెట్టట్లేదు, చాలా అలసిపోయి కూడా ఉన్నాను. ఎందుకంటే హెల్పర్ హ్యాండ్ లేకుండా నేను ఒక్కదాన్ని చేసుకుంటానండి ఇంట్లో పనులన్నీ. నాకు పెద్దగా ఇష్టం ఉండదు ఎవరినన్నా అట్లా పిలవడం చేయడం. అది కాక ఇప్పుడు ఉండే బిజీ షెడ్యూల్లో ఎవరు దొరకటం కూడా లేదు, ఇంక నేనే చేసుకున్నానంతా. అందువల్ల వీడియోస్ కూడా పెట్టట్లేదు. ఇంక నుంచి రెగ్యులర్గా వస్తాయిలేండి. ఇంక కంప్లీట్ అయిపోయింది పని అంతా, ఆల్మోస్ట్ మొత్తం అయిపోయింది. ఇంకొచ్చేసి దేవుడి రూమ్లో పూజా విధానం కూడా అంతా అయిపోయిందండి. చామంతులు అయితే మన చెట్లే కాదు, మన చెట్లే పర్పుల్ కలర్ పూసాయి, కొయ్యలేదండి నేను. ఈ చామంతులు అయితే బయట నుంచే తెప్పించాను. తులసిమాల అయితే మన గార్డెన్లో చెట్టుదేను, కోసి మాల కట్టాను. చాలా సింపుల్గా రెగ్యులర్గా నేను ఎలా చేసుకుంటానో అలాగే చేసుకున్నానండి పూజ అనేది. ఇంకా హ్యాపీ న్యూ ఇయర్ విషయానికి వస్తే మేము ఏమీ సెలబ్రేషన్స్ అనేవి చేసుకోము. అంటే కేకులు కట్ చేయడము, లేట్ నైట్స్ పడుకోవడము, నిద్ర మేలుకొని అందరికీ విషెస్ చెప్పుకోవడము అలాంటివి అయితే చేయము, ఎప్పుడూ అలవాట్లేదు. ఇంకా ఏమైనా పిల్లలు పెద్దవాళ్ళు అయిపోయారు కదా, పిల్లలు కూడా హాస్టల్స్లో ఉంటున్నారు. చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు చేసింది లేదు, పిల్లలు పెద్దవాళ్ళు అయినప్పుడు చేసింది లేదు. మామూలుగా మార్నింగ్ టైంలో చెప్పుకోవడమే, అంతేగాని లేట్ నైట్స్ అట్లాంటి అలవాట్లు అయితే లేవండి. ఉగాది బాగా చేసుకుంటామండి. ఉగాది అంటే కొంచెం హడావిడిగా పండగ, గుడికి వెళ్ళడము, ఇంకా ఇంట్లో పిండి వంటలని పూజలని కొంచెం ఎక్కువ హడావిడిగానే ఉంటుంది. కానీ ఈ న్యూ ఇయర్కి అయితే పెద్దగా ఏమీ సెలబ్రేషన్ అనేది చేసుకోము. కాకపోతే మా వారికి ఒక అలవాటు ఉందండి, క్యాలెండర్స్ వేయిస్తారు ఆయన, ప్రతి ఇయర్ వేయిస్తారు. ఇంకా తెచ్చిన క్యాలెండర్స్ని అందరికీ పంచుకొని అంతవరకే ఉంటాం, కానీ పెద్దగా ఏమీ చేసుకోము. ఇంట్లో వరకు మాత్రం సింపుల్గా ఏదో వంట అది చేసుకుంటాము. ఇంక ఇవాళ వంట విషయానికి వస్తే చికెన్ తీసుకొచ్చారు, ఇంక అది చేయాలి. నేను ఇంకా పని అంతా అయిపోయింది కదా అని చెప్పేసి కొంచెం సేపు ఇట్లా కూర్చున్నానండి ఖాళీగా. అంటే ఈ మధ్య చాలా పని చేస్తున్నాను రండి, అందుకని కొంచెం ఖాళీ దొరికినా నాకు రిలాక్స్ అయినట్టుగా అనిపిస్తుంది అని కూర్చుంటున్నాను. ఎందుకంటే చాలా పనే చేశాను నేను, ముందు ముందు వీడియోస్లో తెలుస్తుంది మీకు అది. ఇంక మేము కొట్టించిన క్యాలెండర్స్ ఏంటంటే కొన్నిటిని ఇట్లాగా దేవుడి బొమ్మలు వేసి క్యాలెండర్స్ వేయిస్తాము. కొందరు ఉంటారు కదా మనకి ఫ్రెండ్స్, అట్లాగా మన దేవుడి బొమ్మలు పెట్టుకొని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం అయితే సీనరీస్ వేయిస్తాము. ఇట్లాగా రెండు విధాలుగా వేయించి ఎవరికి వాళ్ళకి అట్లా పంచుకుంటామండి. రెగ్యులర్గా అలవాటు మాకు ఇది. ఇంక ఇవే కాదు, క్యాలెండర్స్ అలాగే డైరీస్ వేయిస్తాడు, అట్లా డిస్ట్రిబ్యూట్ చేస్తారు. ఇంకా ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇదేనండి, ఇట్లా వేయిస్తాము. చాలా బాగుంది ఈసారి వచ్చిన క్వాలిటీ అయితే చాలా బాగుంది. ప్రతిసారి మేము ఒకరి దగ్గరే వేయిస్తాము, చాలా బాగా వేస్తారు వాళ్ళు. ఇంకా టిఫిన్ కింద అయితే దోశలు వేస్తున్నానండి, చాలా సింపుల్గా ఈజీగా. ఇదైతే నాకు పెద్ద పని అనిపించదు, ఇంకేది చేసిన టిఫిను పెద్ద పని అనిపిస్తుంది. ఇంకా మా వారికి అయితే వేసి ఇచ్చాను, తినేసి వెళ్ళిపోయారు తను. ఇంక ఇంతకుముందు చిన్నపిల్లలు అయితే మా పిల్లలు పోటీ పడి పంచేవాళ్ళు, మేము తీసుకెళ్తాం మేము తీసుకెళ్తామని. ఇంక ఇప్పుడు పిల్లలు పెద్దవాళ్ళు అయిపోయారు, హాస్టల్స్లో ఉంటున్నారు కదా, ఇంకా పక్కన పిల్లల్ని ఎవరినైనా బతిమలాడి వాటిని పంచాలి. ఇంకా అట్లాగే ఇంకా దోశలు నా వరకు అయితే వేసుకుంటున్నానండి. ఇంక నేను కూడా తినేసిన తర్వాత ఇంకా వంట అది స్టార్ట్ చేయాలి. ఆల్మోస్ట్ పని అంతా అయిపోయింది కాబట్టి ఇంకా వంట ఒకటే. ఆ దోశల్లోకే కొంచెం గ్రేవీ కర్రీ అనేది చేసేసాను నేను చికెను. ఇంకా చికెన్ వేసి రైస్ చేద్దాం అనుకుంటున్నా, కడాయి చికెన్ చేద్దాం అనుకుంటున్నా, అట్లాగే కడాయి బిర్యానీ. ఫస్ట్ అయితే మసాలా వేసుకోవాలి. కొంచెం ఇంట్లో మసాలా ఉంటే దాన్ని ఫస్ట్ కర్రీ కింద వేసేసాను. ఇంక ఇప్పుడు ప్రిపేర్ చేసుకుంటున్నా. ఇది అంటే ఎప్పటికప్పుడు చేసుకుంటే ఫ్రెష్గా ఉంటుంది, కానీ ఏదైనా పెద్ద పనులు ఉన్నప్పుడు మాత్రమే నేను స్టాక్ పెట్టుకుంటాను, లేదంటే ఎప్పటికప్పుడే వేసేసుకుంటాను. ఇంకా ఫస్ట్ అయితే నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ని ఇక్కడ మ్యారినేట్ చేసుకుంటున్నా. పసుపు, ఉప్పు, కారం, ఇంకా గరం మసాలా, ధనియాల పొడి, నా దగ్గర ఉన్న మసాలాలన్నీ వేసానండి ఇవాళ అయితే. ఎందుకంటే ఈ క్లీనింగ్ ప్రాసెస్లో వాటిని తీసి పెట్టేస్తున్నాను. ఇంకా ఇప్పుడు వాడేసిన తర్వాత పడేస్తాను వాటిని, మళ్ళీ మనం పండక్కి తెచ్చుకుంటాం కదా, ఇంకా వాటిని వాడాల్సిందే. రెగ్యులర్గా అంటే మేము పెద్దగా మసాలాలు అవి వాడను, కానీ ఎప్పుడో ఏంటో తక్కువే. ఇంకా ఉన్న వాటిని వరకు వాడేసి పడేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. చాలా వరకు మొత్తం బట్టలు వేస్టేజ్ అంతా చాలా వరకు తీసేసానండి. ఇంకా వంటగదిలో కూడా చాలా వరకు క్లీన్ చేసి పెట్టేశాను. ఇంకా ఫస్ట్ అయితే చికెన్ని మ్యారినేట్ చేసుకుంటే బాగుంటుంది. మనము మామూలుగా రైస్ కుక్కర్లో చేసుకుంటాము, ప్రెషర్ కుక్కర్లో చేసుకుంటాం కదా, ఇది నేనైతే కడాయిలో చేస్తున్నా. అంటే మేమిద్దరమే కదా, ఇంక మళ్ళీ ఇన్నిట్లో ఎందుకు అంటే ఎక్కువ క్వాంటిటీ కాదు, ఇది తక్కువ క్వాంటిటీ.
దీనికోసం మళ్ళీ కుక్కర్ పెట్టడం, అంత పెద్ద కుక్కర్సే ఉన్నాయి నా దగ్గర, చిన్నవి లేవు. అందుకోసం అనేసి బాండీలోనే చేసేస్తున్నా. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ఇంకా కర్రీ అంటే కొంచెం గ్రేవీ కర్రీ ఉంది, పెరుగు చట్నీ చేస్తున్నాను. మాకు 2 పూటలకు సరిపోద్దండి. ఇంకా సాయంకాలం అయితే పెద్దగా నేను అసలు కర్రీ వెతుక్కోవాల్సిన పని లేదు, రైస్ వెతుక్కోవాల్సిన పని లేదు. ఇది సాయంత్రానికి కూడా సరిపోతుంది. ఇంక ఇక్కడైతే ఇదిగోండి ఈ బాండీలో చేస్తున్నాను. నా దగ్గర ఉన్న కొన్ని స్పైసెస్, అట్లాగే టమాటాలు, జీడిపప్పు, పచ్చిమిరపకాయలు, ఎర్రగడ్డలు, వీటి వరకు అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా కొంచెం ఆయిల్ వేసుకొనేసి అది హీట్ అయిన తర్వాత ఈ ఉన్న స్పైసెస్ వరకు వేసి చేసేస్తున్నానండి. ఇంక ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఎర్రగడ్డలు కూడా వేసి బాగా వేయించుకుందాము. నేను ఇదివరకు కూడా చెప్పాను కదండి, ఎప్పుడైనా మసాలా అనేది బాగా ఫ్రై అయితేనే, లేదంటే పచ్చివాసన వస్తుందని చెప్పేసి. కొంచెం లేటుగానైనా పర్వాలేదు, నిదానంగా వేయించుకుంటే మాత్రం టేస్ట్ అనేది ఈ తిరుగుమాత వేగడంలోనే ఉంటుందండి మనకి దేంట్లోకైనా. ఇంక ఇవైతే కొంచెం బాగానే వేగాలి, ఎర్రగడ్డలు అవి కొంచెం కలర్ మారాలి, ఎర్రగా రావాలి. ఇంకా అట్లా వేయించుకుంటూ ఇంక నేనైతే కొంచెం సేపు అలా రిలాక్స్ అవుతూ చేస్తున్నాను ఇవాళ వంట అయితే. ఎందుకంటే నాకు బాగా నిన్నటి వరకు కూడా పనే ఉండిందండి. అందువల్ల నాకు పెద్ద అంత హుషారుగా అన్నట్టుగా ఏం చేయలేదు, కానీ ఏదో సింపుల్గా లాగిచ్చేద్దాం అన్నట్టుగా చేశాను. ఇంక ఇవైతే ఎర్రగా అయిపోయాయి. ఇంక వీటిల్లోకి ఇప్పుడు టమాటాలు, పచ్చిమిరపకాయలు వేసేస్తున్నాను. ఇంక వీటిని కూడా కొంచెం గుజ్జుగా అయ్యేంత వరకు వేయించుకొని, వీటిల్లో అయితే నేనేమి ఉప్పు, పసుపు, కారము అవి ఏమీ వేయట్లేదు, మసాలా కూడా వేయలేదు. ఎందుకంటే చికెన్లు అన్నీ వేసి ముందుగానే మ్యారినేట్ చేసి పెట్టున్నాను కదా, అది ఎత్తి ఇందులో వేసేస్తే సరిపోతుంది. అందుకోసం అనేసి వీటిని మాత్రం కొంచెం దగ్గరగా ఫ్రై చేసుకుంటున్నా. కొంచెం కలర్ మారినట్టు అనిపిస్తే చాలు. ఇంకా ఈ చికెన్ అయితే ఎత్తి వేసేస్తానండి. ఇదిగోండి మనం నానబెట్టి పెట్టుకున్నాం కదా, దీన్ని అయితే ఇప్పుడు ఇందులో వేసేస్తున్నా. ఇందులోనే ఇది బాగా ఫ్రై చేసుకోవాలండి. అంటే మనకి ఎట్లాగైనా చికెన్లో వాటర్ వస్తాయి కదా, ఆ వాటర్ వచ్చిన వాటర్ ఎగిరిపోయి కొంచెం ఆయిల్ అంతా పైకి తేలేంత వరకు అయితే చికెన్ని ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ రైస్ కూడా నేను కడిగి పెట్టి నానబెట్టి పెట్టుకున్నాను. మామూలు నార్మల్ రైసే, బాస్మతి రైస్ ఏం కాదు. ఇంకా కొంచెం కొత్తిమీర అది వేద్దాము. ఇది కూడా వేసి బాగా ఫ్రై చేసుకున్న తర్వాత దాదాపుగా 80% ఇక్కడే ఫ్రై అయిపోతుంది ఇది. ఇంకా 20% మనం ఎసురు వేస్తాం కదా, ఆ ఎసురులో ఫ్రై అయిపోతుంది. లేదంటే కొంచెం పచ్చిగా గట్టిగా ఉంటుంది. ఇంక ఇదిగోండి నేను ఎసురు కూడా వేసేసాను. ఇంక ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న రైస్ కూడా వేసేస్తాను. ఒకసారి ఉప్పు అది చెక్ చేసుకొని ఇప్పుడైతే ఇంక ఈ రైస్ కూడా వేసేస్తున్నా. రైస్ వేసిన తర్వాత 1-2 సార్లు అలా తిప్పేసి, అంటే మసాలా కిందకి పైకి ఉంటుంది కదా, అంతా కలిపేసి మూత పెట్టేసి సిమ్లో పెట్టేయడమే. చాలా ఈజీగా సింపుల్గా అయిపోతుందండి. కుక్కర్ కన్నా ఈజీగా అయిపోతుంది అనిపించింది నాకు. ఇంక ఇట్లా రైస్ అంతా వేసేసి మూత పెట్టేసానంటే ఈజీ. చూసారా, స్విమ్లో పెట్టేస్తాను. చూసారా, ఈ నెమ్ము ఉండాలండి రైస్కి. ఈ నెమ్ము కూడా లేదంటే మనం తినేటప్పుడు బాగుండదు. ఈ స్టేజ్లో నేనైతే గ్యాస్ ఆఫ్ చేసేస్తాను.
ఇప్పుడు ఇంకా మేము తినే టైం కూడా అయింది కదా. ఇదిగోండి ఎంత పొడి పొడిగా వస్తుందో చూడండి. మాకు 2 పూట్లకు సరిపోతుంది ఇది. కొంచెం గ్రేవీ కర్రీ ఉంది, అలాగే పెరుగు చట్నీ చేశాను. ఇంకా వీటితోటి అయితే తినేస్తాము. నచ్చిందండి వీడియో మీకు? వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉంది ఏంటి అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీరు న్యూ ఇయర్ని ఎలా సెలబ్రేట్ చేసుకున్నారనేది కూడా నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి. మా న్యూ ఇయర్ అయితే ఇట్లాగా చాలా సింపుల్గా, ఈజీగా, టేస్టీగా కంప్లీట్ చేసుకున్నాము మా డేని. అందరూ హ్యాపీగా, హెల్తీగా, సేఫ్గా ఉండాలని మరొకసారి కోరుకుంటూ, నేను స్టార్ట్ చేసిన ఈ యూట్యూబ్ అనేది ఈ ఇయర్ నాకు ఇంకా సక్సెస్ని ఇవ్వాలని కోరుకుంటూ, ఇస్తుందని ఆశిస్తూ, ఎంత నేను పెట్టినా మీ సపోర్ట్ లేనిదే నేను ఎక్కడా ముందుకు వెళ్ళలేను. మీ సపోర్ట్ అనేది నాకు ఖచ్చితంగా ఉండాలి. ఆ సపోర్ట్ లేనిదే నేను వెళ్ళలేనండి ముందుకి. నన్ను ఇంకా ముందుకు తీసుకెళ్తారని కోరుకుంటూ, నేను పెట్టే ప్రతి వీడియో చివరి వరకు చూస్తారని ఆశిస్తూ ఇవాళకి ఇదేనండి వీడియో. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తున్నా. ఉంటానండి, బాయ్ అండి.